మరి ధర్మ పరిరక్షణ అంటే, ధర్మ స్థాపన అంటే దుష్ట శిక్షణ కదండి. ఒక మానభంగం చేసినా, దేవాలయాల భూములు కబ్జా చేసినా, లక్షల ఎకరాల భూములు అన్యాక్రాంతం అయిపోయినా కోర్టులు, హైకోర్టులు, సుప్రీంకోర్టులు స్టే ఇచ్చేసి ఓ 50,000 లక్ష ఖర్చు పెడితే మీరు 10 ఎకరాల భూమి కబ్జా చేసి ఒక 50 సంవత్సరాలు స్టే తెచ్చుకోవచ్చండి. మరి దుష్ట శిక్షణ శిష్ట రక్షణ చేస్తానన్న బాధ్యత ఎవరు తీసుకున్నారు? ఈ న్యాయస్థానాలు, ఈ పోలీస్ స్టేషన్లు కాదండి. ఏ ప్రభుత్వం వస్తే ఆ ప్రభుత్వానికి కొమ్ము కాసేటువంటి ఈ న్యాయ వ్యవస్థ, ఈ పోలీస్ వ్యవస్థ కోసం మరి ఎదురు తిరగాల్సిన అవసరం ఉందా లేదా? అయ్యా, నేను నా మీద 176 కేసులు పెట్టారు, రేప్ కేసులతో సహా పెట్టారు నా మీద. ఎక్కడ ఏ కేసులో నేను లాయర్ని పెట్టుకోలేదండి. నన్ను అరెస్ట్ చేస్తామని పోలీసులు వచ్చారు. అయ్యా, మీరు 41 సిఆర్పిసి అవి ప్రయోగించి మీరు నన్ను అరెస్ట్ చేస్తే, 43 సిఆర్పిసి ప్రయోగించి నేను మిమ్మల్ని అరెస్ట్ చేస్తా. నేను చంపడానికే చావడానికి సిద్ధంగా ఉన్నా. మన నిజామాబాద్లో అండి ఒక ఇష్యూలో నాగన్పల్లి సాయినాథ్ గారు పిలిస్తే ఒక ప్రెస్ మీట్కి వెళ్ళామండి. పోలీసులు ప్రెస్ మీట్ అడుకున్నారండి, మిమ్మల్ని ప్రీవెంటివ్ అరెస్ట్ చేస్తున్నామని. సరేనండి, మేము కూడా చంపడానికి చావడానికి సిద్ధమై ఉన్నాం. 151 సిఆర్పిసి ప్రయోగించి మీరు మమ్మల్ని ప్రీవెంటివ్ అరెస్ట్ మీరు చేస్తే, 43 సిఆర్పిసి ప్రయోగించి మీ యజమానుల హోదాలో, మీరు మాకు సర్వెంట్స్, మేము మీ యజమానులం, మీ యజమానుల హోదాలో మేము మిమ్మల్ని అరెస్ట్ చేస్తామండి అని చెప్పేసి ప్రయోగం చేస్తే వాళ్ళు అటు నుంచి అటే పారిపోయి ఉన్నారండి. అయ్యే, ఎక్కువ మీ సమయం వృధా చేయం. ధర్మస్థాపన కోసం మనం ఎదుర్కోవాల్సింది మాత్రం న్యాయస్థానాలు, పోలీస్ స్టేషన్లే, న్యాయస్థానాల్ని, పోలీస్ స్టేషన్లే. నేను చిన్నప్పుడు మా అమ్మ ఉగ్గుపాలతో పాట పాడితే విన్నానండి నేను. వినవమ్మ ఊర్మిళ వారు విష్ణు గలిగి వారంతా చూడగా నాట్యమాడి తినమ్మ నా తోడు. ఈ ఊర్మిళాదేవికి అక్కడ ఎదుర్కొన్నటువంటి పరీక్ష, లంకలో ఎదుర్కొన్న పరీక్షల పాట రూపంలో, జోలపాట రూపంలో మా అమ్మగారు పాడుతుంటే విన్నామండి. త్యాగరాజు కీర్తన విన్నాం. నీ మేను నామ వైభవంబులను నీ పరాక్రమ ధైర్యముల శాంత మానసము నీవు ఎను వచన సత్యమును రఘువర నీ ఎడ సద్భక్తియు జనించకను దుర్మతములను కల్ల చేసినట్టి నీ మది నెరింగి సంతతంబునను గుణభజనానంద కీర్తనము చేయువారెందరో మహానుభావులు. ఓ రామచంద్రమూర్తి.